Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నన్ను తలుచుకొని ఈ తులసీ దళాన్ని తాకు, నీకు అతి త్వరలో నీ కోరిక తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తాను. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో తులసి దళాన్ని తాకు తల్లి, నీకున్న కష్టాలు తీరి ఆనందం వస్తుంది అని చెప్తున్నారండి. తులసి దళాల్ని తాకండి. ఎంతో పవిత్రమైన ఈ తులసి దళాలకు మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే ఒక మహిమ అనేది ఉంది. ఎందువల్లంటే ఆ తులసమ్మ తల్లి సాక్షాత్ లక్ష్మీదేవే కాబట్టి మనం ఎంతో భక్తిగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ప్రతిరోజు కూడా ఆ తులసమ్మకు దండం పెట్టుకుంటే మనకు సిరి సంపదలే కాదండి, సౌభాగ్యం కూడా కదులు కలుగుతుంది. ప్రతిరోజు నాలుగు తులసాకులు తింటే ఆరోగ్యానికి ఎంత మంచిదో తులసి దళాలు తులసి దళాలతో విష్ణు పూజ చేసినా అంతే మంచిదండి. మనకు ఆరోగ్యానికి ప్రయోజనాన్ని ఇచ్చే ఈ తులసి దళాలు మనం పూజ చేసినప్పుడు మన కర్మ ఫలాలు తొలగించటానికి కూడా ఉపయోగపడతాయి. అంతటి మహిమగల తులసి దళాలను, తులసమ్మను మనం పూజించినప్పుడు మనకు ఉన్న కష్టాలన్నీ తీరిపోయి సుఖశాంతులతో సిరి సంపదలతో ఆ ఇల్లు వెదల వెదజల్లుతూ ఉంటుంది ప్రతి ఒక్కరూ కూడా. అందుకే ఇంటి ముందు తులసి మొక్క పెట్టుకొని చక్కగా తులసమ్మ తల్లికి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి ఆ తులసి దళం ఎంత గొప్పది, తులసి దళాల మహిమ అనేది ఎంత గొప్పదో ఇప్పుడు ఒక మంచి కథ రూపంలో మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా చాలా అద్భుతమైన ఒక కథ, అందరూ తెలుసుకోవాల్సిన ఒక కథ అన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా అద్భుతమైన తులసి దళాల మహిమ కథ ఏంటో విందామా? ఒక వ్యక్తి, రంగయ్య అనే ఒక వ్యక్తి, ప్రతిరోజు అతను బతుకు తెరువు ఏంటంటే కొంచెం దూరంగా అడవిలోకి వెళ్ళి అక్కడ కూరాకులు అవన్నీ కోసుకొచ్చి అమ్ముకోవటం అతని జీవనోపాధి అన్నమాట. అది అమ్మిన తర్వాత వాటి కొత్త వచ్చే డబ్బులతో అతను జీవిస్తూ ఉంటాడు. అతడు రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక చెట్టు కింద ఒక చిన్న కుటీర ఆశ్రమం అనేది ఉంటుంది. ఆ ఆశ్రమం ముందు చిన్నగా ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టి ప్రతిరోజు కూడా తులసి దళాలతో ఒక బ్రాహ్మణుడు ముని ఆయన పూజ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరికి, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేస్తూ ఉంటాడు.
ఈ సంఘటనని ప్రతిరోజు కూడా రంగయ్య చూస్తూ ఉంటాడనమాట. చాలా నచ్చుతుంది రంగయ్యకి. అయ్యో మనం కూడా ఇలా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేస్తే ఎంత బాగుంటుందో కదా, కానీ మనకెక్కడ సమయం ఉంది, మనకు ఎక్కడంత తీరిక ఉంది, మన బతుకు తెరువు చూడాలి కదా, మనం ఈ పూజ చేసే సమయం ఇంత ఓపిక మనకు లేదు అని చెప్పి రోజు అక్కడ ఆ బ్రాహ్మణుడు చేసే ఆ పూజ వల్ల, ముని చే పూజ వల్ల దండం పెట్టుకొని మనసులో తృప్తిగా వెళ్తూ ఉంటాడు. ఒకరోజు అట్లాగే సేమ్ ఆకుకూరలు కోస్తూ ఉండగా అతనికి ఒక తులసి చెట్టు కనిపిస్తుంది అన్నమాట. పెద్ద తులసి చెట్టు అడవిలో కనిపిస్తుంది. వెంటనే అతనికి ఆలోచన వస్తుంది, మనం ఎలాగో పూజ చేయలేము, ఆ బ్రాహ్మణుడికి ఇస్తే ఆ మునైనా చక్కగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేసి వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తాడు కదా, ఏదో మన వల్ల అయింది ఇది ఎత్తుకెళ్దామని చెప్పి కొన్ని తులసి కొమ్మలనేవి వంపుకో తులసి ఆకులనేవి రెమ్మలనేవి వింపుకొని ఒక మూటగా కట్టి తల మీద ఈ ఆకుకూరలతో పాటు తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. కానీ పాపం రంగయ్యకి తెలియని విషయం ఏంటి అంటే ఆ ఆకుకూరల్లో ఒక నల్ల తాచుపాము అనేది దూరుంటుంది. ఆ విషయం పాపం రంగయ్యకి తెలియదు. నేరుగా వెళ్ళి ఆ బ్రాహ్మణుడు ఆ ముని ఆశ్రమం ముందు నిల్చుకొని, స్వామి నేను ఇదో తులసి దళాలు తెచ్చాను, ఈ తులసి దళాలతో మీరు వెంకటేశ్వర స్వామికి పూజ చేయండి, నేను ఎలాగో చేయలేను, మీకు ఇచ్చే భాగ్యమైనా సరే నాకు కలుగుతుంది, తీసుకుంటారా స్వామి అని చెప్పి అడుగుతాడనమాట రంగయ్య. ఎవరిని? బ్రాహ్మణుణ్ణి. బ్రాహ్మణుడు అలాగే ఉండు అని చెప్పి తన దివ్య దృష్టితో ఒక్కసారి కళ్ళు మూసుకొని చూడగానే అతను దగ్గర నల్ల త్రాచుపాము తన బుట్టలో తన ఆకుకూరల్లో ఉండటం ఇతనికి తెలుస్తుంది. అంటే వెంటనే రాహువు ఇతని వెంట పడుతున్నాడు అనే విషయం వచ్చి ఈ జ్ఞాన జ్ఞానుకి అంటే ఆ మునికి అర్థమవుతుంది. అప్పుడు వెంటనే, నాయన నువ్వు ఒక్క నిమిషం అలాగే కదలకుండా నిల్చుకో, కదలొద్దే అలాగే నిల్చుకో అని చెప్పి తన కుటీరం వెనకాలకెళ్ళి తన మంత్రోపదేశంతో ఆ రాహుని రప్పిస్తాడనమాట. ఆయన ఎంతో తపస్సు చేసి పూజలు చేసి ఆ మహిమల్ని పొందుంటారు కదా, జ్ఞానదృష్టి కలిగిన జ్ఞాని కాబట్టి తను ఇంటి కుటీరం వెనకాలకెళ్ళి తన మంత్రోపజలంతో ఆ రాహువుని తన ముందుకు నిలబడి, ఎందుకు పాపం ఆ పేదవాడి వెంటపడ్డావు, ఎందుకు అతన్ని చంపాలని చూస్తున్నావు అంటే, క్షమించండి స్వామి, ఈరోజు అతనికి ప్రాణగండం ఉంది, నేను అతన్ని కాటేసి నా పని నేను పూర్తి చేయాలి, కానీ అతని తల మీద తులసి దళాలు ఉండటం వల్ల నేను కాటేయటం కుదరటం లేదు, కాబట్టి అతను ఎప్పుడు తులసి దళాలు కింద దింపుతారో అప్పుడు నేను కాటేసి వెళ్ళిపోవాలని కాచుకుని ఉన్నాను, ఇది నాకు దైవాజ్ఞ కాబట్టి నేను ఏం చేయలేను స్వామి, నన్ను క్షమించండి అని చెప్పి చెప్తాడన్నమాట.
ఈ విషయం విన్న ఆ మునికి చాలా బాధేస్తుంది. అయ్యో పాపం, ప్రతిరోజు కూరలు అమ్ముకొని బతికే ఈ పేదవాడికి ఇంత కష్టం వచ్చిందా, దీనికి ఏదైనా సరే పరిహారం చూపండి, నేను నేను చేస్తాను, పరిహారం ఉంటుంది కదా అని చెప్పి రాహు దగ్గర ఆ ముని అడుగుతాడు. సరే స్వామి, దీనికి ఒక్కటే మార్గం, మీరు ఇన్ని రోజులు తపస్సు చేసిన పుణ్యఫలం, మీరు పూజ చేసిన ఫలితం అంతా ఆ బ్రా అతని ఆ రంగయ్యకి ఇవ్వండి, అప్పుడు నేను కాటు వేయకుండా వెళ్ళిపోతాను, మీరు ఆ పుణ్యఫలాన్నంతా ఇవ్వగలరా అంటే ధారాళంగా నేను ఇస్తాను, నేను సంతోషంగా ఇస్తాను అని చెప్పి తన పూజ చేసిన ఇన్ని సంవత్సరాల పూజా ఫలితమంతా రంగయ్యకి అప్పగించేస్తాడనమాట. తర్వాత వెంటనే ఆ రాహు అంటే నాగుపాము మాయమైపోతుంది. తర్వాత తులసి దళాలు తీసుకొని వెంకటేశ్వర స్వామికి అర్చన చేస్తాడు ఆ ముని. దీంతో పాటుగా రంగయ్యకి ఒక ఒక బాధ్యత కూడా అప్పగిస్తాడు ఆ ముని. ప్రతిరోజు కూడా నాకు వీలైనన్ని తులసి దళాలు తెచ్చిస్తూ ఉండు, నీకెంతో మంచి జరుగుతుంది అని చెప్పి ఆశీర్వదిస్తాడు. అలాగే స్వామి, నేను వీలైనప్పుడల్లా తప్పకుండా మీకు ప్రతిరోజు కూడా తెచ్చివ్వటానికి ప్రయత్నిస్తాను అని చెప్పి నమస్కారం చేసి వెళ్ళిపోతాడన్నమాట రంగయ్య. ఒక తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలితమంతా శక్తి గలదా? దేవతల గ్రహాల బ్రహ్మరాతనే మార్చేంత శక్తి గలదా అని బ్రాహ్మణుడు ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడండి. మనం ఆస్తులే కూడబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కర్మను తప్పించుకోవటానికి మనం కొన్ని మంచి పనులు అనేవి చేస్తే మనకు అవి ఏదో ఒక సమయంలో మనకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఆ పూజా ఫలం, ఆ పుణ్యఫలం అంతా వస్తుంది. కాబట్టి ఈ తులసి దళాల మహిమ కథ మీకు ఎంతగానో నచ్చింది కదా. ఈరోజు ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.